ఆకలి కొని ఉన్నాడు. ఆకలి కొని ఉంటే ఒక ఆయన అన్నం సద్ది ఉంది ఆయన దగ్గర, ఆయన అడ్డమైండు. అయ్యా 3 రోజులు అన్నం లేదయ్యా అని అంటాడు. అరే దా ఇద్దరు కలిసి తిందామన్నాడు. ఇద్దరు కలిసి తిన్నదంటే ఆడు మనిషి అన్నమాట. ఇప్పుడు ఆయన పెట్టుకొని తింటున్నాడు కాబట్టి అతను ఆకలి చంపాడు కాబట్టి ఆయన మనిషి అన్నమాట. ఈయన రాక్షసుడు అన్నమాట. వాడు పసరు అన్నమాట. పసరు మనుషులు లేకపోతే పసరు. అది ఇంకొకటి ఏమిటి, ఇంకొకటి కావాలి కదా, దేవుడు కావాలి. దేవుడు ఎవరైతారంటే ఆయన ఆకలి కొని ఉన్నాడు, ఆయన 3 రోజులు ఉపాసం ఉన్నాడు, ఈయనతోనే సద్ది ఉన్నది, ఆయనకి ఎదురయ్యిండు. అయ్యా ఆకలి అయింది అయ్యా 3 రోజులు అంటే ఏం చేసిండు, నాకు కొంత మొత్తం నీవే తినన్నాడు. ఇప్పుడు అర్థం చూడు ఎట్లుంది, మరి నీవు తినే నాకు ఆకలి అయితే పర్వాలేదు నువ్వు తిను అన్నాడు. ఆడవాడు దేవుడు, వీడు పిలుచుకొని తిన్నవాడు మనిషి, మీసాలు పెంచినవాడు రాక్షసుడు. ఏమంటావు, ఎవరిని పిలవకుండా కప్ప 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 ఇల్లు పోసుకొని తినేవాడు పసరం. మేము అసలు మనం పసరం అంటాం అక్కడ అనుకున్నాము.